హాయ్, అందరికీ నమస్కారం. రేపు ఎగ్జామ్ ఉంది. చాలా సీరియస్గా న్యూస్ పేపర్ చదువుకుంటుంటే ఆకలి వేసింది. ఎగ్జామ్ ఉంటే కూడా అంత సిన్సియర్గా చదువుతామో లేదో కానీ అప్పుడప్పుడు అలా సిన్సియర్గా ఏ పేపర్ అయినా బుక్ కానీ పట్టుకోగానే ఫస్ట్ ఆకలిస్తుంది, ఏమైనా స్నాక్ తినాలి అనిపిస్తుంది. మధ్య మధ్యలో తిందామన్న ఇంటెన్షన్ తోటే పక్కన పెట్టుకుంటాను, కానీ అదేంటో దృష్టి అంతా ఆ స్నాక్ మీదే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ సిన్సియర్గా స్నాక్ ఫినిష్ చేసి తర్వాత సిన్సియర్గా పేపర్ చదువుకుంటానన్నమాట. మీరు ఇంతేనా? నాకు కాలేజ్ డేస్ గుర్తుకొస్తాయి. నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి చదువుకునే వాళ్ళము. ఆకలేస్తుంది, ఏమైనా తిందాము అని చెప్పి సరదాగా పక్కకు పెట్టుకునే వాళ్ళము. అప్పుడు అంతే, స్నాక్స్ ఫినిష్ చేసి చదువుకునే వాళ్ళం. మళ్ళీ ఆకలి అంటే నిజం ఆకలి కాదులేండి, అలా స్నాక్స్ ఆకలి అన్నమాట. నేను ఈరోజు పక్షులకి వేసే రైస్ గమనించారా? అవి రాత్రి నానబెట్టినవి, పొద్దున అలా జిగటగా ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఎప్పుడూ కాలేదు, ఇదే మొదటిసారి. నేను రోజు ఇలా ఛానల్లో ఏదో ఒకటి మాట్లాడడం నాకు సరదాగా ఉంది, కానీ వింటున్న మీకు ఎలా ఉందన్న విషయం నాకు పెద్దగా తెలియదు. అయినా అనవసరమైన విషయాలు మాత్రం మాట్లాడొద్దు అని ఒక చిన్న విలువను నాకు నేను ఆపాదించుకున్నాను. నా తమ్ముడు కూడా ఒకసారి అడిగాడు, అక్క ఛానల్ పెడుతున్నావు కదా, ఎలా మెయింటైన్ చేస్తావు రెగ్యులర్గా, రోజు చేయడం వల్ల అనవసరమైన టాపిక్స్ వస్తాయేమో అని అడిగినప్పుడు నేను బ్యాలెన్స్ చేసుకుంటాను, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పాను. ఇలా ఈ విషయాన్ని మీ ముందుకు తేవడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. మీరు అబ్జర్వ్ చేసి ఉంటే ఈ వారంలో నేను పోస్ట్ చేసిన రెండు మూడు వీడియోలలో చిన్న చిన్నగా నేను కంప్లైంట్ చేస్తున్నానేమో వేరే వాళ్ళ మీద అని నాకు అనిపించింది. అఫ్ కోర్స్ అది నేను వీడియోలో మాట్లాడే ముందే నోటీస్ చేసుకున్నా కూడా నేను ఆ విషయాన్ని పెట్టుకొని ఒక వాల్యూని యాడ్ చేస్తూ ఏమి చెయ్యకూడదో చెప్తున్నాను అన్న కాన్ఫిడెన్స్ తోటే చెప్పాను. అయినా సరే నన్ను రెగ్యులర్గా వాచ్ చేస్తున్న మీరు ఒకవేళ పొరపాటున నేనేదైనా తప్పుగా మాట్లాడి ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే మీ బ్లెస్సింగ్స్ని నాకు NarrowCasting చేయండి. ఇక్కడ వాడిన NarrowCasting వర్డ్ కూడా చాలా స్పెషల్ నాకు. ఎందుకంటే మేము మొబైల్ కంప్యూటింగ్ అనే ఒక సబ్జెక్ట్ని సరదాగా కొత్తగా నేర్చుకున్నప్పుడు మా తమ్ముడు నాకు ఇలాగే మా అందరి తరపున నీకు బర్త్డే విషెస్ NarrowCast చేస్తున్నాను అని చెప్పిన వర్డ్ కూడా నాకు స్పెషల్, ఇంకా నా మనసులో ఉంది. నా బ్రాడ్కాస్టింగ్ని ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు.